ఇన్నాళ్ళు రిటైర్మెంట్ అంతా ఫుల్ అయిపోయింది అనుకుని కాకుండా రిటైర్ అయిన వాళ్ళు ఇప్పుడు యూత్కి ఇన్స్పిరేషన్గా రావాలి. ఎందుకంటే యూత్ అనేది ఇప్పుడు పక్కదోవ పడుతుంది. ఇందాకలా ప్రియాంక మేము అనుకున్న సబ్జెక్ట్లో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ సంబంధించి నేను మాట్లాడాలనుకున్నాము. సో ఒక్క విషయం అందులో పెద్దగా చెప్పను, ఒక్క రెండు నిమిషాలు చెప్తాను. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మనకి ఆర్టికల్ నైన్టీన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. ఈరోజు అందరం కాన్స్టిట్యూషన్ చాలా ఇంపార్టెంట్, మనకు అవసరము, మనది అని మనం తెలుసుకోవడానికే ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఒకసారి ఆలోచించండి, డెబ్బై సంవత్సరాల కింద ఎప్పుడో మనం రాసుకున్న రాజ్యాంగం చాలా అవసరం అని ఈరోజు గుర్తించాం మనం. అది మన లోపం. మన లోపం అంటే మనకి లోపాన్ని అలా కంటిన్యూ చేస్తుంది ప్రభుత్వం. అది కాంగ్రెసా బీజేపీయా ఇంకెవరా అనేది అనవసరం. కానీ మనకి రాజ్యాంగాన్ని ఎందుకు పుస్తకాల్లో పెట్టలేదు, మన స్కూల్లో ఎందుకు చెప్పలేదు? అసలు మనకు ఒక ఒక్క పాఠం సోషల్లో ఒక్క లెసనే ఉంటుంది. మళ్ళీ ఇంటర్ తర్వాత సోషల్ సబ్జెక్ట్ తీసుకుంటే కాన్స్టిట్యూషన్ తెలుస్తుంది, కానీ లేదా అసలు కాన్స్టిట్యూషన్ తెలియదు. అంటే కాన్స్టిట్యూషన్ తెలియదు అంటే అర్థం ఏంటి? మన హక్కులేంటో మనకు తెలియదు. మనకే హక్కు ఉంది, ఈరోజు మాట్లాడే స్వేచ్ఛ ఉందని అందరికీ తెలుసు. కానీ ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలి? ఎదుటి వాళ్ళు తప్పు అనగానే సైలెంట్ అయిపోతున్నాం. కానీ ఏంటి, మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చిందే రాజ్యాంగం. ఏం మాట్లాడమంది? ఎదుటి వాళ్ళకి హాని లేకుండా, ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా నువ్వేమైనా మాట్లాడొచ్చు. అందుకే ఈరోజు ఓపెన్గా మనం మాట్లాడుకుంటున్నాం. లేకపోతే ఈరోజు మనం మాట్లాడుకుంటే ఇంకొకరు వచ్చి మన మీద దాడి చేయొచ్చు. ఆల్రెడీ ఇప్పుడు అది జరుగుతుంది బయట. దానికి ఉదాహరణలు ఎవరూ చెప్పకల్లా. ఇప్పుడు ఇందాకలా ప్రియాంక గారు చెప్పినట్టు మన సీజే మీద దాడి జరిగింది. మేము ఆ సుప్రీంకోర్టు ఏదే తీస్తున్నా కింద కోర్టులు అమలు చేయాలి, అది మా పద్ధతి. అలాంటిది ఒక అలాంటి జడ్జి మీదకే ఒకరు ఇసిరారు అంటే అది వివిధ కోణాలు వెళ్ళొచ్చు. కానీ మేము ఒక లాయర్లుగా మేము ఒక కోణమే చూస్తాం. అది రాజ్యాంగం మీద దాడి, ఒక వ్యక్తి మీద లేకపోతే ఆయన ఒక వర్గానికి చెందిన వారని దాడి అని ఒక రకం చూస్తే, కానీ మేము చూసేది అయితే అది రాజ్యాంగం మీద దాడి. దానికి ముందు ఒక ఆయన సెప్టెంబర్ పదిహేను ఆయన చెబితే ఆ విషయాన్ని అక్టోబర్ మూడు నాలుగు తారీఖు వరకు ఎందుకు అది పోస్ట్ పోన్ అయింది? ఇన్ని రోజులు యూట్యూబ్లో ఛానల్ నడిపారు. ఎంత ఈజీగా అంటే పోడ్కాస్ట్, నేను ఆడి మీద ఉమ్ము వస్తాను, ఆడి ఇంటికి విగ్రహాలు పంపిస్తాను, అంత అంతాను, లేకపోతే కొడతాను, ఎవడేం చేస్తాడు, నా విష్ణు భక్తుని ఇలాగ అన్నాడా? కానీ రాజ్యాంగం ఏం చెప్పింది? నీ మతాన్ని నీ ఇంటి దగ్గర పెట్టుకో అంది. బయటకు వచ్చాక సర్వమతాలు సమానం అన్నది. అందరూ సమానమే, నీ మతం నీ ఇంట్లో వరకే, నీ ఇంటి దాటికి నీ మతం లేదు. ఈరోజు రోడ్డు మీద విచ్చలు విడిగా డ్యాన్సులు వేసుకొని తిరుగుతుంటే మనం చూస్తూ ఉన్నాం. అది తప్పని రాజ్యాంగం చెప్పింది, కానీ మనం చెప్పగలుగుతున్నామా? ఇదే పని అమెరికాలోని మిగతా దేశాల్లో జరుగుతున్న వాళ్ళు తిడుతున్నారు, ఇండియా కల్చర్ ఏంటిది అని. ఎందుకు ఆ పరిస్థితికి వచ్చింది ఈరోజు?
మనం రాజ్యాంగం తెలుసుకోకపోవడం వల్ల, మనం రాజ్యాంగం ఇచ్చిన హక్కులు మనం తెలుసుకోకపోవడం వల్ల, అది ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ అంటే అది ఆచరణలో పెట్టనివ్వలేదు, ఆచరణలో లేవు. అలా అరుపులు కంకులు మేకలు వేసుకొని పెద్ద పెద్ద బాక్సులు పెట్టుకొని డ్యాన్సులు వేస్తుంటే పండగ అనుకుంటున్నాం. కాదే, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదా అది? అంటే ఒక మతానికి ఒకటి, ఒక మతానికి ఒకటి, ఒకటి విచ్చలు విడతానం వెళ్ళింది అంటే రాజ్యాంగాన్ని ఈరోజు అదే చర్చిలో రాజ్యాంగాన్ని తగలబెడతానని చాలామంది వస్తున్నారు, ఆ తగలబెట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఈరోజు మనం రాజ్యాంగాన్ని కాపాడడం కోసం కృషి చేయాలి. మిగతా మన వృత్తి, మన ఫ్యాక్టరీల కోసం మనం ఇంతవరకు పనిచేసాం. ఇవన్నీ ఉండాలంటే ముందు రాజ్యాంగం ఉండాలి. మేము అందుకే సేవ్ the constitution ఐలుగా, మేము లాయర్లుగా మేము తీసుకున్న slogan save the constitution, constitution కాపాడండి. అందుకే ఈరోజు నేను న్యాయవాద రంగం నుంచి వచ్చింది కూడా ఎందుకు అంటే నేను అది చదివాను కనుక నాకు తెలిసింది రాజ్యాంగం గురించి. లేకపోతే స్కూల్లో డ్రాప్ అవుట్ అయితే ఈరోజు మన పిల్లల్ని అడగండి. నిన్న నేను ప్రియాంక గారు మన వాళ్ళ దగ్గర ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాం, చిన్న పిల్లలు వాళ్ళు ఇంటర్ చదువుతున్న పిల్లలు, కాన్స్టిట్యూషన్ ఎప్పుడు రాశారంటే వాళ్ళు తెలియదు, అలా చూస్తున్నారు. కాన్స్టిట్యూషన్ ఉన్నది కానీ ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఎప్పుడు రాశారో వాళ్ళు తెలియదు. అంటే అది స్కూల్ ఎడ్యుకేషన్ ఆ రేంజ్లో ఉంది ఈరోజు. అంటే అది చాలా ప్రమాదం. ఇంత ప్రమాద స్థితిలో ఇప్పుడు మనం ఉన్నామని తెలుసుకోవడం చాలా లేట్ అయింది. అట్లీస్ట్ తెలుసుకున్నాం కనుక ఇక్కడి నుంచైనా ముందుకు వెళ్ళాలి. మీకు రెండు కేసులే చెప్తాను, ఎక్కువ చెప్పండి, రెండే రెండు కేసులు చాలా విత్ విచిత్రంగా ఉంటాయి. ఏంటా కేసులు అంటే, ఒకరు ఇలాగ కామెడీ చేస్తుంటే స్టాండప్ కామెడీ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తుంది. ఒక స్టాండప్ కామెడియన్ రెండు వేల కోవిడ్ టైంలో పాపం కామెడియన్ ఏదో కామెడీ షో చేస్తుంటే, నువ్వు ఆయన ముస్లిం, నువ్వు దుర్గాదేవిని హింసించావు, నువ్వు తప్పుగా మాట్లాడావని మార్పింగ్ వీడియోస్ అన్నీ మొత్తం పంపించి, అన్ని యూట్యూబ్ ఛానల్ వాట్సాప్లో పంపించి ఆ అబ్బాయిని జైలు పంపించారు. అబ్బాయిని ఎందుకంటే పాతి ముప్పై సంవత్సరాలు లోపోడే జైలుకి వెళ్ళిపోయి మూడు నెలలు ఆరు నెలలు అయినా ఆయనకి బెయిల్ రాలేదు. తర్వాత బెయిల్ వచ్చి చూస్తే ఎఫ్ఐఆర్ని కొట్టేశారు. అసలు ఆయన మాట అనలేదు. అంటే వాడికి అక్కడ ఆ మతాన్ని, అది కులమా మతమా అనేది వేరే విషయం, వాళ్ళకి మీదకి ఇబ్బంది వస్తుందంటే వాళ్ళ మీద దాడి చేస్తారు. అలాగే కుణాల్ కర్మ అని చెప్పేసి ఆయన ఒక స్టాండప్ కామెడీ చేశాడు, క్లియర్గా కాన్స్టిట్యూషన్ చూపించాడు. ఎప్పుడు మా దగ్గర ఉండే కాన్స్టిట్యూషన్, ఈ కాన్స్టిట్యూషన్ నాకు రైట్ ఇచ్చింది అన్నాడు. ఏమీ లేదు, ఇక్కడ అధికారం ఎలా చేస్తున్నారు, ఈ ఒక పార్టీ నుంచి మహారాష్ట్రలో ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ విడిపోయింది, ఆర్జే నుంచి జేడీ విడిపోయింది, రెండు ఒకటే ఒక కామెడీ షో చేశాడు అంతే. అలాగే మోడీ గారి పరిపాలన మీద చెప్పాడు, ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు కదా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కదా, ఆయన మాట్లాడిన తప్పే ఉంది. దానికి మహారాష్ట్ర అసెంబ్లీలో చర్చ జరిగింది. ఆ సీడెస్ ఇండియాని మీరు అంటారా అని కేసులు వేశారు, ఆయన మీద దాడి చేయడానికి వచ్చారు. ఆయన ఏ షో అయితే చేశారో ఆ మొత్తం బిల్డింగ్ని పాల్గొట్టేశారు. ఏంటంటే ఇక్కడ షో చేయడానికి వీల్లేదు అంటే బెదిరిస్తున్నారు. ఒక ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఏదైతే మన హక్కు అనుకున్నామో ఆ హక్కుని కాలు రాసే పని జరిగింది, జరుగుతుంది కూడా. కానీ మన వరకే వచ్చింది, చాలా తక్కువ వస్తుంది, పూర్తిగా రావట్లేదు మన దగ్గరికి. రీసెంట్గా మన ఇక్కడ వాంగ్చూ గారు మన పోరాటం చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేశారు. ఆయన ఏం చెప్పారంట, చైనా వాళ్ళు వచ్చేస్తే నేను ఆయనకి ఆహ్వానం పలుకుతానని ఆయన అన్నాడని చెప్పి, ఆయన క్లైమేట్ యాక్టివిస్ట్, ఆయన రీసెంట్గా అరెస్ట్ చేశారు. ఆయన ఏం అడిగాడు, లడఖ్కి సిక్స్ షెడ్యూల్లో కలపమని అడిగారు. అది తప్ప, రాజ్యాంగం ఇచ్చిన హక్కే కదా అది. ఆ హక్కుని ఈరోజు అడిగినందుకు ఆయన మీద ఆయన చైనా వాళ్ళు లోపలికి రావడానికి అవకాశం ఇచ్చాడు. ఈయన పాకిస్తాన్ వెళ్ళి ఒక సెమినార్లో గవర్నమెంట్ పంపిస్తే వెళ్ళారు సెమినార్కి, అక్కడ కూడా ఆయన మోడీని పొగిడాడు. కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తే వాళ్ళకి హక్కులు వస్తాయని మోడీకి సపోర్ట్ చేశాడు. సో అలాంటి వ్యక్తి ఈరోజు లడఖ్ సిక్స్ షెడ్యూల్ అడిగినందుకు ఆయనకి మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఈయన తప్పుగా మాట్లాడాడు, చైనా వాళ్ళకి అవకాశం ఇస్తా అన్నాడు, ఇలాంటి వాడు జైల్లో ఉండాలని చెప్పి నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద పెట్టి లడఖ్ నుంచి తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు, రాజస్థాన్లో అరెస్ట్ చేశాడు. ఈ రోజు ఎవరికి ఎంట్రీ లేదు. సంవత్సరం వరకు ఆ మనిషికి బెయిల్ పెట్టుకున్న రైట్ లేదు. నేషనల్ సెక్యూరిటీ కింద కేసు ఫైల్ చేస్తే సంవత్సరం వరకు బెయిల్ లేదు. అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒకటి చూడండి, మనం ఇలా చేస్తే మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మీరు ఎలా కాదు ఇలా ఉండండి అని చెప్తున్నారు. ఒకవైపు ఓపెన్గా ఒక వింగ్, ఆర్ఎస్ఎస్ వింగ్ ఒక వింగ్ ఓపెన్గా చెప్పుకుంది, నేను దాచుకోనికి వెళ్ళదు, ఆర్ఎస్ఎస్ వింగే ఒక వింగ్ ఇలా కూర్చొని నిన్ను చంపుతాను, లేదా సీజే మీద ఉమ్మూస్తాను, కాన్స్టిట్యూషన్ కాలుస్తాను, ఈడు పలానా వెధవ, అంతకుముందు వేరేవాడు, ఇలా నానా బూతులు అనకూడదు కానీ హిందీలో బూతులు తిడుతున్నారు వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో. కానీ వాళ్ళు తప్పు చేసినట్టు కాదు, వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవట్లేదు. అంటే ఏంటి, ఉన్న హక్కుల్ని అమల్లో లేకుండా చేయడమే అధికారం. ఈ అధికారం వాళ్ళకి ఎవరిచ్చారు? ప్రజలు ఇచ్చారు. ఆ ప్రజలు ఈరోజు తెలుసుకొని మనం తిరిగి ప్రశ్నించకపోతే మన హక్కులు కాలు రాసిపోతాయి. ఏదైతే రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చిందో అది కూడా పోతుంది. మనము మళ్ళీ రాతి యుగానికి వెళ్ళిపోతాం. ఈ రోజుకైనా మనం తెరుచుకొని దానికి వ్యతిరేకంగా మనం నిలబడాలి. మొన్న మొన్న ముందు వరకు వచ్చేసారు, రేపు మన ఇల్లు తలుపు కొట్టడానికి రెడీగా ఉన్నారు. దానికి ముందే మనం బయటకు వస్తే వాళ్ళు మన ఇంటి వరకు రాకుండా మనం జాగ్రత్త పడి మన దేశాన్ని కాపాడుకోగలము. ఇది నేను చెప్పాలనుకుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you madam. Thank.